నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అత్యాధునిక వైద్య సేవలతో ఘనంగా అర్జున్ హాస్పిటల్ను అట్టహాసంగా బీసీ చేతి వృత్తుల జాతీయ పార్టీ అధ్యక్షులు అవ్వారు మల్లికార్జున రావు శనివారం ప్రారంభించారు. కడప నగరం కోఆపరేటివ్ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన అర్జున్ ఆసుపత్రిని ప్రారంభించిన సందర్భంగా అవ్వారు మల్లికార్జున రావు మాట్లాడుతూ ఆసుపత్రిలో చేరే రోగులకు సకాలంలో మెరుగైన వైద్య సేవలు అందించి ఆసుపత్రికి మంచి పేరు తీసుకురావాలని డాక్టర్లకు ఆయన సూచించారు.
వస్తుంది, వస్తుంది.
మీరు కొందరు అన్న బ్రదర్ కొద్దిగా బ్యాక్.
డాక్టర్ శిరీష రాటాల, మా హస్బెండ్ అర్జున్ కుమార్ రావు గారు. ఈరోజు అర్జున్ హాస్పిటల్ అనే 50 bedded multi speciality hospital start చేస్తున్నాం. ఇందులో మనకున్న specialities general medicine, critical care, అన్ని emergency cases, dermatology, orthopaedics, paediatrics, general surgery, ఈ 5 డిపార్ట్మెంట్స్. ఇంకా కాస్మెటిక్ గైనకాలజీ అనే ఒక లేటెస్ట్ బ్రాంచ్ని కూడా కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. ఒక 10 bedded ICU and 50 bedded hospital with exclusive suite rooms and premier facilities. We are providing HDU, modular OT, laminar OT with all latest procedures like laparoscopy. So ఇంకా కడప వాళ్ళకి ఇది మంచి అవకాశం. ఈ రోజు నుంచి మనకి కొత్త హాస్పిటల్ స్టార్ట్ అవుతుంది. అందరూ ఈ ఫెసిలిటీస్ని యూజ్ చేసుకోండి.
సంవత్సరాల నుంచి మనం అవ్వారు హాస్పిటల్ తరఫున నేను డాక్టర్ అర్జున్ కుమార్ అవ్వారు మీకు అందరికీ సుపరిచితులు. జనరల్ మెడిసిన్ విభాగము, గైనకాలజీ విభాగం, నా భార్య శిరీష రాటాల, మేమిద్దరం ఉండేవాళ్ళము. ఇప్పుడు మనము ఇన్పేషెంట్ ఫెసిలిటీని, ఐసీయూ ఫెసిలిటీని, ఆపరేషన్ ఫెసిలిటీని అన్నింటినీ కలిపి ఈ 50 పడకల ఆసుపత్రిని మనం అభివృద్ధిలోకి తీసుకొచ్చినాము. దీనిలో ఏమంటే మనకు ఎమర్జెన్సీ సర్వీసెస్ 24/7 ఉంటాయి. మనకు 6 డిపార్ట్మెంట్లు ఇక్కడ రన్ అవుతాయి. General medicine, critical care, gynaecology, dermatology, paediatrics, surgery, orthopaedics, దాంతోపాటు కాస్మెటిక్ గైనకాలజీని నూతన విభాగము. ఎంటైర్ రాయలసీమలోని ఫస్ట్ టైం మనము చాలా కొత్త ఫెసిలిటీని ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. నాన్ ఇన్వేజివ్ అండ్ ఇన్వేజివ్ రెండు రకాలుగా కూడా కాస్మెటిక్ గైనకాలజీని మనం ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. డెర్మటాలజీలో కూడా కాస్మెటిక్ ప్రొసీజర్స్ అనేవి కూడా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. ఇక్కడ మనకు అందుబాటులో laminar OT, modular OT, ICU 10 పడకలు, ఇక్కడ అన్ని ప్రీమియం ఫెసిలిటీస్ని మనము ప్రొవైడ్ చేస్తున్నాము. దీన్ని అందరూ కూడా వాడుకొని ఈ ఆసుపత్రిని పూర్తిగా అందరికీ తెలియజేయాల్సిందిగా కోరుచున్నాను. Thank you.